హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో ఒక స్పెషల్ ఐటెం తయారు చేయడం జరిగింది. వాటి పేరే గుంట పొంగనాలు. ఈ వీడియో చూసేయండి, మీకే అర్థమవుతుంది. ఈ రోడ్ సైడ్ ఉండే టిఫిన్ సెంటర్లలో దొరికే ఈ పొంగనాలు భలే స్పెషల్గా చేస్తారండి. ఒక్కో చోట ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ఒక్కో చోట ఒక్కో చట్నీతో తయారు చేసి ఇస్తున్నారు ఈ పొంగనాలని. ఇక్కడైతే బ్రాడీపేటలో 4/15లో స్పెషల్గా ఉన్నాయండి. అందుకే మనమే తయారు చేయడం జరిగింది. దగ్గరికి వెళ్ళి నచ్చింది. అయితే లొకేషన్ కూడా మన లొకేషన్ పెడతాను, ఒకసారి చూసేయండి. ఈ గుంతల్లో మనం కావాల్సినంత ఆయిల్ తక్కువ మోతాదులో వేసుకోవాలి. తర్వాత ఈ పిండి మిశ్రమంలో జీలకర్ర, వాము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఈ విధంగా అన్నీ మిక్స్ చేసి ఈ గుంత పొంగనాలు ఆ గుంతల్లో నింపడం జరుగుతుంది. కరెక్ట్గా పోసుకోవాలండి ఆ గుంటల్లో. ఎక్కువ పోసారనంటే అవి పొంగి ఇంకెక్కువ వస్తాయి. జాగ్రత్త పోసుకోవాలి. ఈ విధంగా తక్కువ ఉన్న దాంట్లో కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి హై ఫ్లేమ్లో. రోడ్ సైడ్ హోటల్లో దొరికే ఈ పొంగనాలు బాగా ప్రత్యేకత ఉందండి ఈ గుంటూరులో, మన గుంటూరులో. ఈ గుంటూరులో ఈ చట్నీ, ఈ పొంగనాలకి చట్నీలు కూడా స్పెషల్ అండి. బాగుంటుంది టేస్ట్ కూడా. మా ఈ గుంటూరు ప్రాంతంలో మేము పొంగనాలు అంటాము. మీ మీ ప్రాంతాలలో వీటిని ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డైరెక్ట్ లొకేషన్ కూడా పెడతాను. ఇక్కడ తినాలనుకునే వాళ్ళకి ఇక్కడ వచ్చి తినేయచ్చు. ఒక సైడ్ కాలినవి మరోవైపు కాల్చుకోవాలి. ఈ పొంగనాల్ని 2 సైడ్స్ కాల్చుకుంటేనే బాగుంటుంది టేస్టీగా. రెండో సైడ్ తిప్పే ముందు మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకోవాలండి ఆ పొంగనాల్ని. తర్వాత తిప్పిన తర్వాత మనం మూత పెట్టుకొని మళ్ళీ ఇంకో 5 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి ఈ పొంగనాల్ని.
ఈ పొంగనాలు మళ్ళీ ఇంకో 5 నిమిషాల తర్వాత చూస్తే ఎలా ఉన్నాయంటే కరకరలాడే ఈ పొంగనాలు తింటుంటే భలే ఉన్నాయండి. ఒకసారి టేస్ట్ చేయండి మీరు కూడా, బాగుంటుంది. మీ మీ ప్రాంతాల్లో వీటిని ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. మాకైతే బాగా నచ్చింది, అందుకే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ పొంగనాల గురించి మనం ఫుల్ వీడియో కూడా చేయడం జరుగుతుంది త్వరలో. ఇక్కడ ఇంకా స్పెషల్ పొంగనాలు కూడా ఉన్నాయంట, ఎగ్గు పొంగనాలు. అవి కూడా నెక్స్ట్ వీడియోలో, ఇంకో వీడియోలో అవి కూడా ఎలా తయారు చేస్తారో చూపించడం జరుగుతుంది. ఇప్పుడు మాత్రం ఓన్లీ పొంగనాలే తయారు చేయడం జరిగింది. కానీ టేస్ట్ ఎలా ఉందో చెక్ చేయాలి. బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కరకరలాడే ఈ పొంగనాలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా.